నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అయితే కనుక ఏర్పడింది. ముఖ్యంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడుతో పాటుగా ఇరవై నాలుగు మంది మంత్రులతో కలిపినటువంటి క్యాబినెట్ కూడా కొలువు తీరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చూస్తే ఈసారి ఒకవైపున రాజకీయ సమీకరణాలు, అలాగే సామాజిక సమీకరణాలతో పాటుగా పూర్తి స్థాయి రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి సీనియర్లే కాకుండా కొత్త వారికి కూడా ప్రాధాన్యత కల్పిస్తూ ఒక కసరత్తునైతే గనక అటు తెలుగుదేశం అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం, ఈ మూడు పార్టీల కూటమిగా ఉన్నారు కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఏర్పడబోయేటువంటి ఈ మంత్రివర్గానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున కసరత్తునైతే గనక చేసి ముఖ్యమంత్రిగా అంటే శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకుంటూ, అలాగే ఆయనతో పాటుగా పూర్తిగా మంత్రివర్గంలో ఒక ఇరవై ఐదు మంది అయితే మాత్రం కొలువు తీరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక గడిచిన రెండు రోజులుగా కూడా పూర్తిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి కూడా, మంత్రులందరూ ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి కూడా ప్రధానంగా ఎవరెవరికి ఏ ఏ పోర్ట్ఫోలియోలు అంటే ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించాలి అనే దానిపైన కూడా పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం మనకు ఆంధ్ర రాష్ట్రంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో ఎట్టకేలకు మంత్రులకు సంబంధించినటువంటి శాఖల్ని కూడా వెలువడించారు. శాఖలు కూడా విడుదలైనటువంటి పరిస్థితి, ప్రతి ఒక్కరికి ఎవరెవరికి ఏ ఏ శాఖ కేటాయించారు అనేటువంటి దానిపైన కూడా ఒక స్పష్టత వచ్చింది. దానికి సంబంధించినటువంటి లిస్టు కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో మరి ఎవరెవరికి ఏమేం శాఖలు వచ్చాయి అనేటువంటిది కూడా ఒక్కసారి మనం పరిశీలించుకుంటే ఇదే చూస్తున్నాం కదా, మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులకి ముఖ్యమంత్రి సహా మొత్తం మంత్రివర్గంలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంత్రులకి సంబంధించి కూడా ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారు అనేటువంటి దానిపైన ఇది పూర్తి స్థాయి లిస్ట్ అయితే కనుక బయటకు వచ్చింది. ఇక ప్ర ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి సాధారణ పరిపాలనా శాఖ అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్తో పాటు లా అండ్ ఆర్డర్, అలాగే public enterprises and all other portfolios not allocated to ministers, అంటే మంత్రులకి ఇంకా మిగతా ఏవైతే శాఖలు అలొకేట్ చేయలేదో, వాళ్ళకి ఏవైతే ఆ శాఖల్ని కేటాయించలేదో ఆ శాఖలన్నీ కూడా ఏదైతే జనరల్ అడ్మినిస్ట్రేషన్తో పాటుగా లా అండ్ ఆర్డర్ అలాగే పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ వీటితో పాటుగా మిగతా శాఖలు ఇంకా కేటాయింపబడినటువంటి శాఖలన్నీ కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాయి. అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ మొన్ననే ప్రమాణ స్వీకారం చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి Panchayat Raj, rural development and rural water supply, environment, forest, science and technology అంటే పంచాయత్ రాజ్తో పాటుగా గ్రామీణాభివృద్ధి శాఖ, వాటితో పాటుగా ఏదైతే గనక రూరల్ వాటర్ సప్లై అంటే గ్రామీణ నీటి సప్లై చేసేటువంటి ఆ శాఖ, దాంతోపాటు పర్యావరణం, అలాగే అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల్ని కూడా ఆయనకి కేటాయించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. డిప్యూటీ సీఎంతో పాటుగా ఆయనకి ఈ శాఖల్ని కూడా ఇచ్చారు. అలాగే నారా లోకేష్ మనం గతంలో చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాడు IT Panchayati Raj శాఖ మంత్రిగా చేశారు. అయితే ఈసారి పంచాయతీరాజ్ శాఖ పవన్ కళ్యాణ్ గారికి కేటాయించారు. ఈసారి నారా లోకేష్కి మాత్రం మానవ వనరుల శాఖతో పాటుగా IT, electronics and communications అయితే గనక IT శాఖ రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారం అంటే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు IT శాఖ మంత్రిగా నారా లోకేష్ అద్భుతమైనటువంటి ప్రతిభను కనబరిచారు. రాష్ట్రానికి పరిశ్రమల్ని పెట్టుబడులను తేవడంలో కూడా ఆయన చేసినటువంటి కృషి ఎంతగానో ఉంది. ఇక ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూటమి ప్రభుత్వంలో కూడా అదేవిధంగా IT శాఖను ఆయనకే కేటాయిస్తూ దాంతోపాటుగా మానవ వనరుల శాఖ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఆయన మానవ వనరుల శాఖకి కూడా ఎంతగానో కృషి చేసినటువంటి వ్యక్తిగా ఆయనకి ఈసారి మళ్ళీ హ్యూమన్ రిసోర్సెస్తో పాటుగా ఐటీతో పాటు IT electronics and communication శాఖను కూడా ఇచ్చారు. ఇక కింజరాపు అచ్చెన్నాయుడు ఆయనకు చూస్తే agriculture, cooperation, marketing, animal husbandry, dairy development and fisheries ఏదైతే గనక వ్యవసాయ శాఖతో పాటుగా మార్కెటింగ్ శాఖని, అలాగే పశుసంవర్ధక శాఖ, డైరీ డెవలప్మెంట్, అలాగే మత్స్య శాఖను కూడా కింజరాపు అచ్చెన్నాయుడు కేటాయించినటువంటి పరిస్థితి. ఇక కొల్లు రవీంద్రకి చూస్తే మైన్స్ అండ్ జియాలజీ అంటే గనుల శాఖ, గనుల శాఖతో పాటుగా ఏదైతే గనక ఎక్సైజ్ శాఖను కూడా ఆయనకి కేటాయించినటువంటి పరిస్థితి, అంటే అబ్కారీ శాఖను కూడా ఆయనకి ఇచ్చారు. ఇక నాదెండ్ల మనోహర్, నాదెండ్ల మనోహర్కి చూస్తే ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్, అలాగే consumer affairs. Food and civil supplies అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొడాలి నాని మొదట ఈ శాఖకి మంత్రిగా చేశారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్కి అదే ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్ అలాగే కన్జ్యూమర్ అఫైర్స్ కూడా, ఎందుకంటే ఆయన కూడా సీనియర్ పొలిటీషియను, అలాగే గతంలో కూడా స్పీకర్తో పాటు ఆయన అనేక పదవులు కూడా అధిరోహించినటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి ఈ శాఖలు కూడా ఇచ్చారు. అలాగే చూస్తే పొంగూరు నారాయణ, పొంగూరు నారాయణకి municipal administration and urban development ఏదైతే గనక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కూడా నారాయణ గారు ఇదే శాఖని ఆ రోజున కూడా మంత్రిగా ఆయన బాధ్యతలు నిర్వర్తించినటువంటి పరిస్థితి. ఆ రోజున మనం ప్రధానంగా అమరావతిని చూసుకుంటే అమరావతిని మొత్తాన్ని కూడా ఏకంగా ఒక్క వ్యక్తిగా వెళ్ళి అమరావతి రైతులతో మాట్లాడడం కానీ, అక్కడ రైతుల్ని ఒప్పించడం కానీ, లేదంటే అక్కడ రాజధానికి భూములు ఇచ్చేందుకు రైతుల అంగీకారం తెలిపే దిశగా వాళ్ళందరినీ ఒప్పించడంలో కూడా ఎంతగానో కృషి చేసినటువంటి వ్యక్తి ఆ రోజున నారాయణ గారే municipal administration and urban development మంత్రిగా ఉంటూ అక్కడ అమరావతి రాజధానిగా ఏర్పాటు కావడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి నారాయణ గారు. ఆ అనుభవంతో పాటుగా ఆయన మంత్రిగా అనేక ప్రాంతాలు కూడా ఆయన ఏదైతే రాష్ట్రంలో కూడా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందే దిశగా ఆయన చేసినటువంటి కృషి ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయనకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో పాటు అర్బన్ డెవలప్మెంట్ కూడా ఇచ్చినట్టు కనిపిస్తుంది. ఇక Vangalapudi Anitha home affairs and disaster management అంటే ఏదైతే గనక హోంశాఖతో పాటుగా ఏదైతే విపత్తు నిర్వహణ శాఖను కూడా ఆవిడకి ఇచ్చారు. ఇక సత్యకుమార్ యాదవ్ ఏదైతే బీజేపీ నుంచి ఉన్నారో ఆయనకి health, family welfare and medical education ఆరోగ్య శాఖని సత్యకుమార్ యాదవ్కి ఇచ్చారు. ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయినా కూడా ఒక కీలకమైనటువంటి బాధ్యతను ఆయన పైన పెట్టి ఆయన పైన ఉన్నటువంటి నమ్మకంతో ఆరోగ్య శాఖ, ఎందుకంటే విద్యా వైద్యం అంటూ ఉంటాం, అలాంటి వైద్య శాఖని ఆయనకు అప్పగించడం అంటే అది కూడా ఎంతో ఆలోచన చేసి దానిపైన కూడా ఎంతో కసరత్తు చేసి దాన్ని ఆయనకి ఇచ్చుంటారు. ఇక నిమ్మల రామానాయుడు చూస్తే వాటర్ రిసోర్సెస్ డెవలప్మెంట్ అంటే జనవనరుల శాఖ, జనవనరుల శాఖని నిమ్మల రామానాయుడికి, ఎందుకంటే ఆయన కూడా ఇప్పటికే మూడు సార్లు ఎమ్మెల్యేగా చేస్తున్నారు, మూడోసారి ఎమ్మెల్యేగా చేస్తూ ఉన్నారు, అనుభవం కలిగినటువంటి నాయకుడు. అలాగే ప్రజలకు కూడా నిత్యం అందుబాటులో ఉండి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని కూడా తీర్చడంతో పాటు ఆయనది కూడా ఒక రైతు కుటుంబ నేపథ్యం, అలాగే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, రైతులకు సంబంధించి లేదంటే కనుక నీటి కొరత కానీ, నీటి ఎద్దడి కానీ, లేదంటే నీటి సమస్యలు ఏ విధంగా ఉంటాయి, వాటిని ఏ విధ ఏ విధంగా పరిష్కరించాలి అనే దానిపైన మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా ఆయన్నైతే కనుక పరిగణించి జనవనరుల శాఖ ఇచ్చినట్టుగా అయితే కనిపిస్తోంది. ఇక నాస్యం మొహమ్మద్ ఫరూక్, ఆయనకి law and justice minority welfare అది ఫరూక్ గారికి అప్పజెప్పారు. అలాగే చూస్తే కనుక ఆనం రామనారాయణ రెడ్డి ఎండోమెంట్స్ మినిస్టర్ అంటే దేవాదాయ శాఖని ఆనం రామనారాయణ రెడ్డికి ఇచ్చారు. అలాగే Payyavula Keshav finance, planning, commercial taxes and legislative ఏదైతే కనుక పూర్తిగా ఆర్థిక శాఖ మంత్రి, అలాగే commercial taxes, planning and legislative అలా ఈ పూర్తి ఈ బాధ్యతల్లో అయితే కనుక గతంలో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిఎస్సి చైర్మన్గా ఉంటూ ఆ రోజున ఎలాంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రాష్ట్రంలో వస్తున్నాయి, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఏ విధంగా ఆర్థిక పరంగా కూడా ఎలాంటి అవకతవకలు ఉన్నాయి, లేదంటే అసలు ఆర్థిక పరమైనటువంటి అంశాలను ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వాటిని ముందుకు నడిపించాలి అనే దానిపైన ఒక సమగ్రమైనటువంటి ఒక ఆలోచన, స్పష్టత కలిగినటువంటి వ్యక్తిగా పయ్యావుల కేశవ్ గారికి అయితే మాత్రం ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చినట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. పయ్యావుల కేశవ్ గారు చూస్తే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి డోన్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉంటూ నిత్యం ఢిల్లీలో అప్పుల కోసం చక్కర్లు కొట్టినటువంటి వ్యక్తిగా పేరుంది. ఆ శాఖకు కూడా ఉన్న పేరు మొత్తం నాశనం చేసినటువంటి వ్యక్తి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. కానీ ఆ సమయంలో రాష్ట్రంలో ఎలా అప్పులు చేస్తున్నారు, ఏ విధమైనటువంటి ఆర్థిక పరంగా మనం కుదేలవుతోంది రాష్ట్రం అనేటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రతిపక్షంలో ఉంటూ ప్రతిపక్ష బాధ్యతను పూర్తి స్థాయిలో నిర్వర్తిస్తూ ప్రతి అంశాన్ని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తిగా పయ్యావుల కేశవ్ గారికి ఒక మంచి అవకాశంగానే ఇది చెప్పాలి. ఇక అనగాని సత్యప్రసాద్ చూస్తే రెవెన్యూ రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్, ఇప్పటి వరకు ధర్మాన ప్రసాదరావు ఈ ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఆయన ఈ శాఖలను అయితే కనుక నిర్వర్తిస్తూ వచ్చారు. ప్రస్తుతం అనగాని సత్యప్రసాద్ మొదటిసారి ఆయనకి మంత్రి పదవి లభించింది. ఆయనకు కూడా ఒక కీలకమైనటువంటి పదవి. ఎందుకంటే రెవెన్యూ శాఖ అంటే ఈ రోజున రాష్ట్రంలో ప్రతి ఒక్క రూపాయి అంటే ఉద్యోగులకు ఇచ్చే జీతాల దగ్గర నుంచి రోజువారీ కార్యకలాపాల వరకు అసలు ప్రతి ఒక్కటి జరగాలి అంటే ఆర్థిక శాఖతోటి ఖచ్చితమైనటువంటి అంటే రెవెన్యూ శాఖతోటి ఖచ్చితంగా ఒక సంబంధం ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒక కీలకమైనటువంటి శాఖని ఆయనకు అప్పజెప్పారనే చెప్పాలి. ఇక అదే సమయంలో చూస్తే Kolusu Parthasarathy housing and I and P R, Kolusu Parthasarathy Nuzvid నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన గెలుపొందారు. ఆయనకి హౌసింగ్ అలాగే ఐఎన్పిఆర్ శాఖల్ని కూడా ఆయనకి ఇచ్చారు. ఇక డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామికి social welfare, disabled and senior citizen welfare, సచివాలయం అండ్ విలేజ్ వాలంటీర్స్ అంటే పూర్తిగా ఈ శాఖలను అయితే కనుక ఒక ఐదు శాఖల్ని ఆయనకి అప్పజెప్పినటువంటి పరిస్థితి. ఇక గొట్టిపాటి రవికుమార్కి ఎనర్జీ అంటే విద్యుత్ శాఖని ఆయనకి కేటాయించినటువంటి పరిస్థితి. ఇక కందుల దుర్గేష్ కందుల దుర్గేష్ చూస్తే tourism, culture and cinematography R K Roja గారు మొన్నటి వరకు ఆ శాఖకి మంత్రిగా ఉన్నది ఆర్కే Roja గారు. ప్రస్తుతం కందుల దుర్గేష్ జనసేన నుంచి ఎవరైతే గెలుపొందారో ఆయనకి టూరిజంతో పాటుగా కల్చరల్ అండ్ సినిమాటోగ్రఫీ శాఖల్ని ఆయనకి అప్పచెప్పినటువంటి పరిస్థితి. ఇక Gummadi Sandhyarani women and child welfare, tribal welfare ఏదైతే కనుక పూర్తిగా ఈ మూడు శాఖల్ని కూడా ఆవిడకి అప్పచెప్పారు. ఇక బీసీ జనార్దన్ రెడ్డికి roads and buildings, infrastructure and investment శాఖలను అయితే కనుక బీసీ జనార్దన్ రెడ్డికి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక టీజీ భరత్ ఆయనకు చూస్తే industries and commerce, food processing మొట్టమొదటిసారి ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు, యువకుడు. అలాంటి వ్యక్తికి ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ అనేటువంటిది అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ అనేటువంటిది కూడా చాలా కీలకమైనటువంటి శాఖగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న పరిశ్రమల్ని మేము తరిమేశాము అని చెప్పేసి అని చాలా గర్వంగా చెప్పుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితులు మన రాష్ట్రంలో చూసాము. అనేక పరిశ్రమలు కూడా మీ దగ్గరికి ఆంధ్రప్రదేశ్ వైపు మళ్ళీ తిరిగి చూడము అని చెప్పి దండం పెట్టి వెళ్ళిపోయినటువంటి పరిణామాల్ని కూడా మనం చూసాం. అలాంటిది ఇప్పుడు పరిశ్రమల్ని తీసుకువచ్చేటువంటి బాధ్యతలు ఆ శాఖకి మంత్రిగా టీజీ భరత్ యువకుడు మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తికి అప్పజెప్పడం అనేటువంటిది కూడా ఒక కీలక పరిణామంగానే చూడాలి. అలాగే సవిత గారిని చూస్తే B C welfare, economically weaker sections welfare, handloom and textiles ఆవిడకి అప్పజెప్పారు. ఇంకా వాసంశెట్టి సుభాష్ చూస్తే labour, factories, boilers and ఇన్ఫ insurance, medical services ఇది వాసంశెట్టి సుభాష్ గారికి ఇచ్చినటువంటిది. ఇక కొండపల్లి శ్రీనివాస్ చూస్తే ఎంఎస్ఎంఈ, సెర్ప్, అలాగే ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ అండ్ రిలేషన్స్ ఈ శాఖలు కొండపల్లి శ్రీనివాస్ గారికి ఇచ్చారు. ఇక మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ట్రాన్స్పోర్ట్, యూత్ అండ్ స్పోర్ట్స్. మొత్తంగా ఈ ఇరవై ఐదు మంత్రులకి ఈ శాఖలను అయితే గనక పూర్తిగా కేటాయించినటువంటి పరిస్థితి. ఇందులో కూడా ప్రధానంగా చెప్పుకోవాల్సినవి మనం చూస్తే గనక ఫుడ్ సివిల్ సప్లైస్, ఇది మనం ఇందాక చెప్పుకున్నట్లుగానే కొడాలి నాని గతంలో నిర్వర్తించినటువంటి శాఖ, ప్రస్తుతం కొల్లు రవీంద్రకు అది ఇచ్చారు. అలాగే మనం ప్రధానంగా చూసుకుంటే food and civil supplies consumer affairs Nadendla Manohar గారికి ఇది ఇచ్చారు. గతంలో కొడాలి నాని ఈ శాఖలు నిర్వర్తించినటువంటి పరిస్థితి. అలాగే ఎక్సైజ్ శాఖ, రాష్ట్రంలో మద్యం కుంభకోణం అని పెద్ద ఎత్తున ఆల్రెడీ ఇప్పటికే ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆ శాఖ, ఆ శాఖలో ఏం అవినీతి జరిగింది అనేటువంటిది కూడా ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా దానిపైన ఒక విచారణ అయితే చేపడుతుంది. కానీ ఆ శాఖను నిర్వర్తించేటువంటి బాధ్యత కొల్లు రవీంద్ర గారికి ఇచ్చారు. నిన్నటి వరకు నారాయణ స్వామి గారు ఆ శాఖకు మంత్రిగా చేస్తా ఉన్నారు. ఇక టూరిజం శాఖ అంటే మనకు తెలిసిందే, ఆర్కే Roja గారు టూరిజం శాఖని ఆవిడ నిర్వర్తించినటువంటి పరిస్థితి. వీటిపైన కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా ఈ రకమైనటువంటి కొన్ని ట్రోల్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే Roja గారి శాఖ ఎవరికి వచ్చింది, అలాగే కొడాలి నాని శాఖ ఎవరికి వచ్చింది, అలాగే సీదిరి అప్పలరాజు శాఖ ఎవరికి వచ్చింది, ఇక ఎక్సైజ్ శాఖ ఎవరికి వచ్చింది అనే దానిపైన ఈ రకంగా ఒకవైపున పూర్తిగా జరుగుతున్నటువంటి, అంటే ఒక పెద్ద చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే పూర్ ఈ శాఖల కేటాయింపుకి సంబంధించి పెద్ద ఎత్తున కసరత్తు కూడా జరిగినటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు లోటు బడ్జెట్లో రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజున మనకి ఏది ఉద్యోగులకి జీతాలు ఇవ్వటాలు కావచ్చు, లేదంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునేటువంటిది కావచ్చు, ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ మరి ఎలా ముందుకు వెళ్తుంది, లోటు బడ్జెట్లో ఉంది కదా అనే పరిస్థితుల దగ్గర నుంచి రాష్ట్రాన్ని ఒక ఒక రాజధానిగా అమరావతిని ఏర్పాటు చేయడం కావచ్చు, అదే సమయంలో సర్ప్లస్లోకి తీసుకువెళ్ళేటువంటి పరిస్థితుల వరకు తీసుకొచ్చారు రెండు వేల పంతొమ్మిదికి. కానీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం, ఇక ఆ రోజు నుంచి కూడా రాష్ట్ర పరిస్థితిని చూస్తే అభివృద్ధి అనేటువంటిది పురోగమనం కాదు, మూడు దశాబ్దాలు వెనక్కి తిరోగమనం పాలైనటువంటి పరిస్థితి. అలాగే ఆర్థికంగా కూడా చూస్తే ఇబ్బడి దెబ్బడిగా ఏవైతే అప్పులు చేశారో ఈ అప్పుల కారణంగా రాష్ట్రం ఈ రోజున పూర్తి స్థాయి ఆర్థికంగా పతనమైపోయినటువంటి పరిస్థితి. ఈ రోజున రాష్ట్ర పరిస్థితి ఏమిటి అంటే కనీసం రోజువారీ కార్యకలాపాలు జరుపుకోవాలి అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు చిల్లి గవ్వ కూడా లేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని పూర్తిగా సున్నా బడ్జెట్ తోటి, సున్నా బ్యాలెన్స్ తోటి వదిలి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు. మరి ఇలాంటి రాష్ట్రాన్ని ఇప్పుడు పరిశ్రమలు తేవాలి, పెట్టుబడులు తేవాలి, రోజువారీ ఖర్చులు చూసుకోవాలి, అలాగే ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు ఇవ్వాలి, వాటితో పాటుగా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడంతో పాటు పూర్తి స్థాయిలో ఆర్థిక సంక్షోభం ఏదైతే ఉందో దాన్నంతా కూడా అధిగమించాలి. కానీ ఈ రోజున రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది అంటే ఈ రోజున రాష్ట్రానికి ఏ నెలకల ఆ నెల వచ్చేటువంటి ఆదాయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులకి వడ్డీలు అసలు చెల్లించుకోవడానికే సరిపోయేటువంటి పరిస్థితి. మరి అలాంటి క్రమంలో ఉద్యోగస్తులకి జీతాలు ఎలాగా, ఇంకో పక్కన చూస్తే మనము ఏవైతే సంక్షేమ పథకాలకి డబ్బులు చెల్లించడము, అలాగే రోజువారీ ప్రభుత్వం నడవాలి అంటే నిత్య కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని జరుపుకోవటం, ఇవన్నిటికీ కూడా మరి మంత్రులు అనేటువంటి వాళ్ళు చాలా కీలకమైనటువంటి భూమిక పోషిస్తారు. కాబట్టి అలాంటి మంత్రుల్ని ఎంపిక చేయడానికి ఒక కసరత్తును చేశారు. అలాగే వాళ్ళకి కేటాయించేటువంటి శాఖల పైన కూడా పూర్తి స్థాయి కసరత్తు చేసి అందులోనూ యువకులకి ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజున ఎవరెవరికి ఏ ఏ శాఖల పైన పట్టు ఉంది, లేదంటే ఎవరెవరికి ఏ ఏ శాఖల పట్ల వాళ్ళకి ఏదైతే గనక ఆలోచన ఉంది, వాళ్ళు దాన్ని నిర్వర్తించగలము అనేటువంటి నమ్మకం ఉంది అనేటువంటి అంశాలన్నిటిపైన కూడా వాళ్లతో కూడా చర్చలు జరిపి ఈ రోజున పూర్తి స్థాయిలో యువకులతో పాటు సీనియర్లకు కూడా ప్రాధాన్యత కల్పిస్తూ ఈ ఈ రకంగా ఒక మంత్రివర్గ కూర్పుని ఏర్పాటు చేయడంతో పాటుగా ఈ శాఖల్ని కూడా వాళ్ళకి కేటాయించినటువంటి పరిస్థితిగా అయితే కనిపిస్తూ ఉంది. ఇది మాత్రం ఒక శుభ పరిణామంగాను ఒక మంచి క్యాబినెట్గా ఉంది అన్నటువంటి ప్రశంసలు కూడా ప్రజాస్వామ్యవాదుల నుంచి, రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా ఈ రకమైనటువంటి భావనలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.